Hi, hello, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు లాగ్లో మనం గోంగూర పప్పు వండుకుంటాం కదండి. ఆ పప్పులో పులుపు తక్కువైతే నేను ఏం చేశాను అనేది లాగ్లో చూడండి. అలాగే బీరకాయ కూరలో నూనె తక్కువ అయితే వేసుకుని మనం రుచిగా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా ఈ లాగ్లో చూడండి. నేనైతే ఈరోజు అయితే రైస్ అయితే కుక్కర్లో పెట్టేశానండి. రైస్ పెట్టేసి బీరకాయ కూర కూడా ఓ పక్కన అయితే ఉడుకుతుంది. ఇంకో పక్కన అయితే పప్పుని గోంగూర కూడా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇదిగో కుక్కర్లో అయితే ఇలా ఉడికిపోయిందండి. నేను బీరకాయ కూర మనకి రుచిగా ఉండాలనుకుంటే అండి నూనె అయితే తక్కువ వేసుకోమని అంటున్నారు. అందుకని నేను ఏం చేశానంటే ఇది నువ్వులుని పల్లీలు వేయించి నువ్వులు పల్లీలు పొడండి. ఇది మనము కూరలు ఉడికేటప్పుడు ఉడికిపోయిన తర్వాత మనం దించేటప్పుడు వేసుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని పాలు కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి బీరకాయ కూర. మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అనమాట. మనకి ఒక అనుకోకుండా గోంగూర పప్పు వండినప్పుడు పులుపు అయితే తక్కువ అవుతూ ఉంటుంది. మనకి పప్పు వండుకున్నప్పుడు పులుపు తక్కువ అయితే ఉంటుంది కదండి. గోంగూర ఒక్కొక్కసారి పుల్లగా అనిపించదు. అప్పుడైతే నేనేం చేశానో చూడండి. మనకి ఆల్రెడీ చింతపండు నానబెట్టి అయితే చాలామంది వేసుకుంటారండి. అప్పుడు మాకు ఒకసారి మనకి టైం ఉండదండి, పొద్దున్నే బాక్సులు పెట్టాలి కదా. అప్పుడు నేను ఏం చేశానంటే మన దగ్గర టమాటా పచ్చడి కానీ చింతకాయ పచ్చడి కానీ పండు మిరపకాయ పచ్చడి కూడా ఉంటుంటుంది కదండి, ఏదో పచ్చడి అనమాట. మనం ఇలా ఉడికేటప్పుడు అండి పులుపు తక్కువ అయితే మనం కొంచెం ఇంకోండి నా దగ్గర అయితే టమాటా పచ్చడి అయితే కొంచెం ఉందండి, ఒక స్పూన్ పచ్చడి వేసాను అనమాట. మనం వెయ్యంగానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చళ్ళలో పులుపు ఉంటుంది కదండి, ఆ పులుపుకి ఈ గోంగూర మనం చింతపండు వేయ అవసరం లేదనమాట. అలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే అలా వేసానండి. ఇదిగో నేనైతే బాక్స్లో అయితే రెడీ చేసేయడానికి బీరకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. పప్పు గోంగూర కూడా రెడీ అయిపోయిందండి. మీరైతే పులుపు తక్కువైతే మీరేం చేస్తారో, గోంగూరలో పులుపు తక్కువైతే మీరేం చేస్తారో నాకైతే కమెంట్లో చెప్పండి. బీరకాయ కూర కూడా తక్కువ నూనె వేసి టేస్టీగా ఉండాలంటే మీరేం చేస్తారనేది కూడా నాకు కమెంట్లో అయితే చెయ్యండి. నేనైతే బాక్స్లో అయితే మా బాబుకి బాక్స్లో అయితే పెట్టేసి బాక్స్ రెడీ చేసేసి బాక్స్ పెట్టేశానండి. నాది ఈ రోజు లాగ్ అయితే మండే లాగ్ ఇదేనండి. నా లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. Please like, share, comment, subscribe. Thank you for watching.